దాన ధర్మాలు ఎప్పుడూ పేదవాళ్ళకే చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. బంధువులకి, మిత్రులకి, పండితులకి కాదండి. పండితులు బోళ్ళంతమంది డబ్బు ఉన్న వాళ్ళు ఏం అక్కర్లా. పండితులకే మీరు ఇవ్వాలనుకుంటే పేదవాళ్ళకి ఇవ్వండి, అందులోనే పేదవాళ్ళు ఉన్నారు ఇవ్వండి. పేదరికమే ముఖ్యం దాన ధర్మానికి ఎప్పుడు కూడా. ఆ బలహీన వర్గాలు, ఆ పేదవాళ్ళు, తినడానికి లేక కట్టుకుందుకు లేక ఇబ్బంది పడేవాళ్ళు, వైద్యం చేయించుకోలేని వాళ్ళు మన చుట్టూ ఉన్నారండి బోళ్ళంతమంది, వాళ్ళకే ఇవ్వాలి. వాళ్ళనే ముత్తైదువులుగా భావించి దండం బొట్టు పెట్టి ఇవ్వాలమ్మా. వాళ్ళనే ఇంటికి వచ్చిన పెద్ద మనుషులుగా భావించాలి. కాళ్ళకి దండాలు పెట్టకపోయినా కాస్త ప్రేమగా మాట్లాడి ఇస్తే చాలండి, వాళ్ళు చాలా సంతోషిస్తారు. హిందూ ధర్మ రక్షణకి ఇది చాలా గొప్ప ఉపాయం అండి. కొన్ని వేల మంది ఉన్నారు కాబట్టి చెబుతున్నా, ముద్దొచ్చినప్పుడే సంకెక్కమన్నారు తెలుగులో సామెత. అందుకని ఇంతమంది ఉన్నప్పుడే చెప్పదలుచుకున్న విషయాలు నాలుగు చెప్పేయాలి. హిందూ ధర్మంలో మత మార్పిడి ఆగిపోవాలంటే అగ్రవర్ణాల వాళ్ళందరూ నిమ్నవర్ణాల వారికి, ధనవంతులందరూ లేని వాళ్ళకి దాన ధర్మాలు చేసి అందరిలోనూ భక్తి జ్ఞాన వైరాగ్యాలు నింపాలి బాగా. అప్పుడు ఖచ్చితంగా మత మార్పిడి.